Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర భూమికి చెర్రీకి పెళ్లి చెయ్యాలని ఫిక్స్ చేయడంతో భూమి చాలా బాధపడుతుంది. గగన్ కూడా శారద ద్వారా భూమి చెర్రీకి పెళ్ళవుతుందని తెలుసుకొని పాపం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఎవ్వరిని ప్రపంచంలో తీసుకువచ్చినా నాకంటే బాగున్నాడనో బాగోలేదనో భూమిని బాగా చూసుకోలేడనో చెప్పచ్చు, కానీ నా తమ్ముణ్ణే పెళ్లి కొడుకుగా చేస్తున్నాడు కాబట్టి నేను ఏమీ మాట్లాడలేనమ్మా, భూమిని మర్చిపోతాను అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆఫీస్కి గగన్. కానీ ఇక్కడ ఊహకందని విధంగా చెర్రీ తిక్క కుదిరేలా నక్షత్ర మెడలో తాళి కట్టి అందరికీ ట్విస్ట్ ఇస్తాడు. చెర్రీ నక్షత్ర భార్యాభర్తలైపోయేసరికి అపూర్వ కూడా ఏమీ చెయ్యలేకపోతుంది. నక్షత్ర ఈ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర కూడా తన సొంత బావే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తన కూతుర్ని ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటారు. అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, కేపీ ఇదంతా నీ వల్లే కదా, నీ కొడుకుని నువ్వే నా కూతుర్ని పెళ్లి చేసుకోమని ఉసిగొలిపావు, అందుకే నా కూతుర్ని ఎందుకు పనికిరాని ఈ చెర్రీగాడు పెళ్లి చేసుకున్నాడు, అయినా వీడు కట్టిన తాళికి విలువ లేనే లేదు, బేబీ ఆ తాళి తీసేయ్ అని చెప్పి గట్టిగా చెప్తుంది అపూర్వ. నక్షత్ర ఆ తాళి తీసేబోతుంటే నక్షత్ర అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. చూడు నక్షత్ర, ఎవ్వరు నీ మెడలో తాళి కట్టినా అతన్ని భర్త అవుతాడు కాబట్టి తాళిని తీసేసి పవిత్ర బంధాన్ని తొలగించుకోకూడదు. అపూర్వ, పిల్లలు తెలియక చేస్తే పెద్దదానివి నువ్వే బుద్ధి చెప్పాలి, అలాంటిది నువ్వే తాళి తీసేయమంటున్నావు, ఏం మనిషి అపూర్వ అని అడుగుతారు శరత్చంద్ర. ఇంక అపూర్వ, అది కాదు బావా ఈ చెర్రీగాడు అని అంటుంది. ఇంకాపు, చెర్రీ తెలిసి చేశాడో తెలియక చేశాడో పెళ్ళైతే అయిపోయింది, ఇంకా చెర్రీ నా అల్లుడు కాబట్టి అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకోండి, భూమికి ఇంకా మంచి సంబంధాన్ని నేను వెతుకుతాను అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర. ఇంకా చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి నేనేం చేశానో చూసావు కదా, అంతా నీకోసమే, లేకపోతే నిన్ను పెళ్లి చేసుకొని నేను తప్పు చేయలేను, కాబట్టి నువ్వు గగనన్నయ్యకి దగ్గరగా ఉండాలి భూమి అని అంటారు చెర్రీ. ఏం మాట్లాడుతున్నావు చెర్రీ, ఆయనని నేను అలా మాట్లాడిన తర్వాత నన్ను అసలు దగ్గరికి రానిస్తారా? ఆయనతో ఫోన్ చెయ్యాలన్నా నాకు భయంగా ఉంది చెర్రీ అని అంటుంది భూమి. చూడు భూమి, నువ్వు అన్నయ్య ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా చూసుకోకుండా ఉన్నంతకాలం అన్నయ్య ఆ వైపు నువ్వు ఈ వైపు ఉంటూ ఇద్దరు దూరంగా ఉండిపోతారు. అదే నువ్వు అన్నయ్యకి దగ్గరగా ఉన్నావనుకో, అప్పుడు నీ గురించి అన్నయ్యకి తెలుస్తుంది, అన్నయ్యకి నీ గురించి తెలుస్తుంది. ఇద్దరూ ఎప్పటికీ విడిపోలేరని హ్యాపీగా ముద్ర వేసేయచ్చు. అర్థమైందా అని అంటాడు చెర్రీ. కరెక్టే, కానీ నేను ఎలా దగ్గర అవ్వాలి చెర్రీ అని అడుగుతుంది భూమి. సింపుల్ భూమి, నువ్వు అన్నయ్య దగ్గర పిఏగా వర్క్ చేస్తున్నావు కదా, గుర్తుందా? ఇప్పుడు అన్నయ్య దగ్గరికి వెళ్ళు, సింపుల్ అని అంటారు. చెర్రీ, నాకు డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ ఉంది, అన్నయ్య దగ్గరికి అని అంటారు. అబ్బా భూమి, అది ఎంతలో భూమి, అన్నయ్య డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ పెట్టించాడు. డ్యాన్స్ స్కూల్లో నువ్వు డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి హ్యాపీగా ట్రైనింగ్ ఇచ్చుకో, కానీ అన్నయ్య ఎక్కడెక్కడ ఏ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర ఉన్నాడో నేను చెప్తాను. కొంతమంది పిల్లల్ని అక్కడికి తీసుకువెళ్ళి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించు, అప్పుడు అన్నయ్య నిన్ను చూస్తాడు, నువ్వు అన్నయ్యని చూడొచ్చు, అర్థమైందా అని అంటాడు చెర్రీ. ఓకే చెర్రీ, బాగా అర్థమైంది, thank you Cherry, thank you so much అని అంటుంది భూమి. సీతమ్మకి లక్ష్మణుడు కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారు, గో అహెడ్ అని చెప్పి టాటా చెప్పి పంపిస్తాడు చెర్రీ. భూమి గగన్ వాళ్ళ ఆఫీస్కి రీచ్ అవుతుంది. గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఏవండి అని పిలుస్తుంది భూమి. వాట్, భూమి ఇక్కడికి వచ్చిందా? నోనో, తన ఆలోచనతోనే ఉన్నాను కదా, నా కల ఉంటుంది, నేను పలకను అని చెప్పి వర్క్ చేసుకుంటూ ఉంటాడు గగన్. హలో ఏవండి, ఏంటి వచ్చినా కనీసం పలకట్లేదు అని అంటుంది భూమి. భూమి నువ్వు నిజంగా వచ్చావా అని అడుగుతారు గగన్. లేకపోతే భ్రమనుకున్నారా? ఓ బావాని పిలవడం మానేసి ఏవండి అంటున్నానా, నేనిప్పుడు పాత భూమిని కాబట్టే ఏవండి అంటున్నాను, మీతో మాట్లాడాలి అని అంటుంది భూమి. ఏంటి ఏం మాట్లాడాలి అని అడుగుతారు. అదేంటండి, ఒక సార్గా మీతోనే కదా నేను మాట్లాడాలి, నన్ను పిఏగా అపాయింట్ చేసుకున్నారు, మీ చుట్టూ తిప్పించుకున్నారు, ప్రాజెక్టుల కానీ కన్స్ట్రక్షన్ కానీ మీరు వెళ్ళిన చోటుకల్లా వచ్చాను, మరి నాకు శాలరీ ఇవ్వాలి కదా అని అంటుంది భూమి. ఏంటి శాలరీ కోసం నువ్వు నా దగ్గరికి వచ్చావా అని అడుగుతారు. అవును అని అంటుంది భూమి. My God, ఈ భూమిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని గగన్ భూమి వైపు చూస్తూ, లుక్ భూమి, నువ్వు నాకు ఎంత దగ్గర అవ్వాలని ట్రై చేసినా అని అంటాడు. అయ్యో సార్, నేనిప్పుడు మీకు కాబోయే భార్య భూమిని కాదు, మీ పిఏ భూమిని.
కాబట్టి నా శాలరీ కోసం వచ్చాను. మీరు చెప్పారు కదా అన్ని నెలలకి నాకు శాలరీ ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది భూమి. My God, okay శాలరీనే కదా, నేను మాట్లాడి నా అసిస్టెంట్కి చెప్పి అప్పుడు శాలరీ క్రెడిట్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఆ అసిస్టెంట్ ఆది కమ్ here. ఇప్పుడు పిఏ పోస్ట్లో ఈ భూమి నా పక్కన ఉండదు కాబట్టి కొత్త పిఏని ఎవరినైనా అని అంటారు. చంపేస్తా అని అంటుంది భూమి. ఒక్కసారిగా అసిస్టెంట్ ఆది గగన్ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు. ఏం లేదు ఆది, దోమల్ని చంపేస్తానంటున్నాను, బాగా ఉన్నాయి కదా, పిఏ గురించి పక్కన పెట్టండి, శాలరీ గురించి ఆలోచించండి అని చెప్పి అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ వైపు చూస్తూ, గగన్ బావా, మీపై ప్రేమతోనే నేను ఇలా మాట్లాడుతున్నాను. ఇలా గొడవ పడితే అయినా మీరు నన్ను ఇక్కడ ఉండనిస్తారని, కాసేపైనా మిమ్మల్ని నేను చూడొచ్చనే ఇలా మీతో కావాలనే గొడవ పెట్టుకున్నాను. మీకు ఈ విషయం అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను అని పాపం నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా భూమి డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్కి వెళ్తుంది. వెళ్ళి అక్కడ పిల్లలకి ఫ్రీగా డ్యాన్స్ ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సాధన భూమి దగ్గరికి వస్తుంది. ఏంటి కాంపిటీషన్లో గెలిచానని తెగ గొప్పగా ఫీల్ అవుతున్నావా? ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ని ఎన్ని రోజులు ఇలాగే నిలబెడతావో నేను చూస్తాను అని అంటుంది సాధన. హలో మిస్ సాధన, వెన్నుపోటు పొడిచి కాపాడిన గురువుకే కాలాంతకురాలుగా ప్రాణం తీయాలనుకున్న నీలాంటి నీతిమాలిన వాళ్ళతో నేను మాట్లాడాలి అనుకోవటం లేదు. ఒక్కటి మాత్రం నిజం, ఎప్పటికైనా నీతి అనేది నిప్పు లాంటిది, నిజం నిప్పు లాంటిది, బయట పడి తీరుతుంది. కానీ అవినీతి చాలా కోపమైనది. అది ఒక్కసారి బయటపడిందంటే ఎవ్వరు మిగలరు, అందరూ బూడిదైపోతారు. కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకో. అసలు నీ వెనకుండి ఆ రోజు మా అమ్మని స్టేజ్ పైకి ఎవరు పిలిపించారో నాకు తెలుసు, ఏది ఎలా జరిగిందో నాకు తెలుసు. నువ్వు కూడా కంగారు పడద్దు సాధన, త్వరలో జైలుకు వెళ్ళే భాగ్యం నీకు కూడా దక్కుతుంది అని గట్టిగా సాధనకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. చెర్రీ నక్షత్రాలకి సత్యనారాయణ వ్రతం అయితే జరిపించడానికి అన్ని సిద్ధం చేస్తూ ఉంటారు శరత్చంద్ర. అపూర్వ మాత్రం మొహమంతా మార్చుకొని చాలా అయిష్టంగా ఫేస్ పెడుతుంది. అపూర్వ, ఎందుకు అలా ఉన్నావు? జరిగిందేదో జరిగిపోయింది, చెర్రీ మంచివాడే కదా, ఎలాంటి వేరే వేరే అలవాట్లు కూడా లేనివాడు, మన నక్షత్రాన్ని బాగా చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఇంకా మొహం ఇలా మార్చుకొని ఉంటే వచ్చే పెద్దవాళ్ళు రిలేటివ్స్ అందరూ ఏదో బలవంతంగా పెళ్లి చేశాం అనుకుంటారు. కాబట్టి మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇంకా శరత్ చంద్ర చెప్తారు. అలా సత్యనారాయణ వ్రతానికి రిలేటివ్స్ అందరూ వస్తూ ఉంటే ఒక కారు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. గగన్, శారద, పూరి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా చూసావా, వాడెందుకు వచ్చాడు బావా, రేయ్ నువ్వెందుకు వచ్చావురా అని అడుగుతుంది. నేనే రమ్మన్నాను అని అంటుంది మీరా. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అవును, నా కొడుకు పెళ్ళయింది, అందుకే మేము ఎలా ఉంటామో ఎలాంటి వాళ్ళమో తెలియడానికే తన్ని రమ్మని చెప్పాను, లోపలికి రండి అని చెప్పి గగన్ వాళ్ళని లోపలికి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఇంకదంతా చూస్తూ గగన్ అయితే, హే చెర్రీ కంగ్రాచులేషన్స్ రా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఆ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ నక్షత్ర చరణ్ అని అంటాడు గగన్. ఇంకా నక్షత్ర ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. చెర్రీ అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళి పాపం చెర్రీని హక్ చేసుకుంటాడు. అన్నయ్య ఇదంతా నీకోసమే చేశానన్నయ్య, అసలు భూమి అని అంటారు. వద్దురా, నాకేమీ చెప్పొద్దు, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమైంది నువ్వు నా కోసం ఏదైనా చేస్తావని. మనిద్దరం ఒకే తల్లి కడుపున పుట్టుండకపోవచ్చు, కానీ ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉంటాయి. నన్ను కాపాడడానికి నువ్వు ఎప్పుడు రెడీగా ఉంటావు, thank యూరా అని చెప్పి పాపం చెర్రీని గగన్ హక్ చేసుకుంటాడు. ఇంకా చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇటువైపు శారదని లాక్కు వెళ్తుంది మీరా. హేయ్ రాక్షసి, ఏం చేశావే, ఏం చేశావు అని అడుగుతుంది. ఏంటి మీరా, నేనేం చేశాను అని అడుగుతుంది శారద. లేదు, నువ్వే నువ్వే విడాకుల పేపర్ని కొట్టేసుంటావు, నువ్వు నాకు సంతకం చేసి ఇచ్చాక నేను భద్రంగా దాచిపెట్టాను, ఇప్పుడేమో అవి కనిపించట్లేదు, ఖచ్చితంగా నీ పనే అయ్యుంటుందని చెప్పి ఇంకా మీరా శారదని కొట్టబోతూ ఉంటే భూమి అక్కడికి వచ్చి అడ్డుకుంటుంది. ఒక్కసారిగా భూమిని చూసి మీరా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్యా, ఎందుకు అత్తయ్యని కొట్టాలనుకుంటున్నారు అని అడుగుతుంది. నువ్వు ఊరుకో భూమి, నీకేమీ తెలీదు, నువ్వు చెప్పు అని అంటుంది. ఏం తెలీదు అత్తయ్యా, నాకేం తెలీదు, నాకు బావకి సారీ నాకేం తెలీదు అత్తయ్యా, నాకు గగన్ బావకి పెళ్లి జరగాలంటే మీరు కృష్ణప్రసాద్ మావయ్యకి శారదా అత్తయ్యకి విడాకులు ఇవ్వాలనే కండిషన్ పెట్టారని నాకు తెలీదనుకుంటున్నారా అని అంటుంది భూమి. ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. నా మెడలో తాళి పడాలంటే శారదా అత్తయ్య మెడలో తాళి ఉండకూడదని పెట్టిన మీ స్వార్థపు కండిషన్ నాకు తెలిసిపోయిందత్తయ్యా.
అంతా నాకు తెలిసిపోయింది. ఇదేమైనా బొమ్మల పెళ్ళనుకుంటున్నారా, లేకపోతే ఏమనుకుంటున్నారు? శారదా అత్తయ్య, కృష్ణప్రసాద్ మావయ్య తనకి దూరమైనా మిమ్మల్ని పెళ్లి చేసుకొని కనీసం వాళ్ళ బాగోగులు చూసుకోలేకపోయినా తన భర్త అంటే ఇంకా ప్రాణం పెడుతున్నారు. ఎందుకో తెలుసా? తెలుసా? అది అది తాళికి ఉన్న బంధం అంటే, అది తాళిపై తనకున్న గౌరవం అంటే, అది శారదా అత్తయ్య క్యారెక్టర్ అంటే. తన భర్తకి దూరంగా ఉన్న తన పిల్లల్ని గగన్ బావ ఒక్కరే భుజంపై తన కుటుంబాన్ని మోస్తున్న కన్నీళ్లు తుడుస్తూ గగన్ బావని పూరిని పెంచారు. ఎప్పుడు గగన్ బావని మోసం చేయమనో లేకపోతే ఏం చేయమనో పెంచకుండా నీతి నిజాయితీలతో పెంచారు. కృష్ణప్రసాద్ మావయ్య లేకపోయినా తల్లైనా తండ్రైనా అన్నీ తానే చూసుకున్నారు. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని మీరు విడతీసి వాళ్ళ బంధాన్ని లేకుండా చేసి మా బంధాన్ని కలపాలనుకుంటే ఎలా కుదురుతుంది అత్తయ్య? ఎలా కుదురుతుంది? అందుకే నేనే నేనే ఆ విడాకుల పేపర్లని కాల్ చేశాను అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా మీరా శారద ఇద్దరు షాక్ అయిపోతారు. అమ్మ భూమి, ఎందుకు ఇలా చేశావమ్మా అని అడుగుతారు. ఉండండి అత్తయ్య, మీకేం తెలీదు. ఒక్కటి మాత్రం చెప్తున్నాను మీరా అత్తయ్య, గుర్తుపెట్టుకోండి. కొన్ని బంధాలు దేవుడు వేసినవి, అవి మీరు కాదు కదా ఎవరు వచ్చి తెంచాలని చూసినా అవి తెగిపోవు. కృష్ణప్రసాద్ మావయ్య శారదా అత్తయ్యల బంధంలా, నాకు గగన్ బావకి ఉన్న బంధంలా మీరు ఎన్ని ప్రయత్నాలైనా చేయండి, ఒకరిపై ఒకరికి ఎనలేని ప్రేమ ప్రాణం ఉన్నప్పుడు వాళ్ళని దేవుడు కూడా వచ్చి విడతీయలేరు. ఇంకొకసారి మీరు నాన్న పిన్ని కలిసి శారదా అత్తయ్యని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకోను, అస్సలు ఊరుకోను. ఇది మీకు ఇస్తున్న ఆఖరి వార్నింగ్ అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది భూమి. అదంతా దూరం నుంచి విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. అంటే వాళ్ళ అమ్మని కాపాడడానికి, వాళ్ళ అమ్మ జీవితాన్ని కాపాడడానికి భూమి ఇలా బిహేవ్ చేసిందా అని తెలుసుకొని పాపం ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.